ఈనాటి మీడియా మిత్రుల సమావేశానికి నిర్వహిస్తున్నటువంటి మా జిల్లా అధ్యక్షుడు ఎస్వి మోహన్ రెడ్డి గారికి, పత్తికొండ మాజీ శాసనసభ్యురాలు శ్రీదేవమ్మ గారికి, మిగతా వైఎస్ఆర్సీ పార్టీ నాయకులకు, కార్యకర్తలకు, మీడియా మిత్రులకు అందరికీ పేరు పేరున నా యొక్క నమస్కారాలు తెలియజేసుకుంటూ, నిన్న పదహారో తారీఖున ప్రధానమంత్రి గారు కర్నూలు రావడం జరిగింది. బహుశా రెండు వేల పద్దెనిమిదిలో లాస్ట్ టైం వచ్చినాడేమో, పద్దెనిమిది తర్వాత రావటం మళ్ళీ ఇదే మొదటిసారి.
ఎస్పీ గారితో కలిసి ప్రెస్ మీట్ అన్నట్టు ఆర్ఆర్ స్టేట్మెంట్
హ్మ్.
ఆడ బ్రీఫ్ చేయండి
భారతదేశానికి ప్రధానమంత్రి గారు కర్నూలు వస్తున్నారంటే కర్నూలు ప్రజలందరూ
అంతేలే. ఆ పైన ఖాళీ చేస్తే భయపడేటట్టు
ఎస్పీ గారికి చెప్పేసి
కూడా, కర్నూలు జిల్లా, ఉమ్మడి కర్నూలు జిల్లా
హ్మ్.
దాడి చేసినారు, దాడి జరిగిన ఇన్స్పెక్టర్ ఎస్పీ గారి దృష్టికి తీసుకుపోయినా దాడిని
ప్రజల కానుంచి మొదలు పెట్టుకొని రాయలసీమ వాసులందరూ కూడా ఎంతో
అలా
అరికట్టాలి.
ఆతృతతో ఏమేం ప్రకటిస్తాడో, ఏం చెప్తాడో,
పునరావృతం చేయకోకుండా చూడండి అని చెప్పేసి.
నేరుగా కాదు,
హ్మ్.
అభివృద్ధి పనుల గురించి కావచ్చు, నీటి ప్రాజెక్టుల గురించి కావచ్చు,
ఎందుకంటే మీరు చెప్పినట్టు వాళ్ళకి.
అవునవును.
పెండింగ్ ఏదన్నా పనులు కావచ్చు, కొత్తగా ఏమన్నా అనౌన్స్ చేస్తాడేమో అన్నట్టుగాని చాలా ఆతృతతో ఎదురు చూడటం జరిగింది. వాస్తవంలో మేమందరం కూడా ప్రధానమంత్రి రాక రాక వస్తున్నాడు కదా, ఎందుకంటే రెగ్యులర్గా వచ్చిపోయేటువంటి అవకాశం లేదు. ఎప్పుడో ఒకసారి పద్దెనిమిది తర్వాత, ఇప్పుడంటే ఏడేళ్ళ తర్వాత మళ్ళీ వచ్చాడు. మళ్ళీ ఏడేళ్ళు పడుతుందో పదేళ్ళు పడుతుందో. ఇక్కడికి వస్తే ఈ యొక్క ప్రజల మనోభావాలకు తగ్గట్టుగా, అంటే ఫీడ్బ్యాక్ కనీసం ఎవరో ఒకరు, ఆ సీఎం గారు, డిప్యూటీ సీఎం, బీజేపీ నాయకులు ఎవరో ఒకరు అంతకుముందు ఏంది పరిస్థితి, ఇది బీజేపీ గవర్నమెంటు కేంద్రంలో ఉండేది, ఉమ్మడి గవర్నమెంట్ ఉంది, ఇక్కడ కూడా కూటమి ప్రభుత్వం ఉంది, అంతకుముందు ఏం చెప్పాము, కనీసం ఏ నాయకుడైనా ఫలానా చోటుకు పోతున్నామంటే చోటా మోటా నాయకులు, ఒక మండల ప్రెసిడెంట్ ఒక మండల ప్రెసిడెంటే ఫలాని ఊరికి పోతున్నామంటే ఒరే ఆ ఊరికి అంతకుముందు ఏమో చెప్పినాము, అవి అయినాయా లేదా, లేకపోతే మళ్ళీ ఏం చెప్పాలా అనేది కనీసం జ్ఞానం. అది ఏ రాజకీయ నాయకునికైనా కానీ మనం రిపీటెడ్గా అక్కడికి పోతున్నామంటే ఉంటుంది. ఇక్కడ కూడా ఆయన కర్నూలు ఏదో శ్రీశైలం వరకు వచ్చి దర్శనం చేసుకుని అటు నుంచి అటే వెళ్ళిపోయింటే ఎవరికి ఆశ లేవు. ఇచ్చినాడు ఏదో లేవో దైవ దైవభక్తి కొరకు వచ్చినాడు, దండం పెట్టుకున్నాడు, వెళ్ళిపోయినాడు అన్నట్టుగా అనుకోవచ్చు. అలా కాదే, ఈడ ప్రజలందరినీ బలవంతంగా ఆ పొదుపు మహిళలను వాళ్ళను మీకు స్కీములు ఎత్తేస్తాం, మీకు అది చేస్తాం ఇది చేస్తాం బెదిరించి అదరగొట్టి వందల కోట్లు ఖర్చు పెట్టి పబ్లిక్ మీటింగ్ పెట్టి ఏం చెప్పినారే అంటే ఏముంది తుస్సుమనిపించినారు. అంత మీటింగ్ పెట్టి దీపావళికి ముందే తపాసులు తుస్సుమనిపించినారు.
ఆ! వాళ్ళ మీటింగ్ మొన్న చేస్తారా?
ఏమన్నా అప్పుడే ఆయన ఎవరో ఎవరు లోకేష్ గారు దీపావళి దసరా రెండు కలిసి వచ్చినాయంట. ఎవరు కలిసి వచ్చినాయి? మీకు కలిసి వచ్చినాయి. ఎందుకంటే మీరు ఆయనను పోగడా, ఆయన మిమ్మల్ని పోగడా, మీ యొక్క లొసుగులు దొంగతనాలన్నీ బయటికి రాకుండా చేసుకోవడం కొరకు మిమ్మల్ని మీరు పొగడుకనిక మీకు కలిసి వచ్చిందేమో తప్ప ఇక్కడైతేనే అందరికీ రాయలసీమ ప్రజలకు అందరికీ తుస్సుమనిపించినారు. కనీసం ఒక్కటి కాకపోతే ఒకటన్నా, అరే అంతమంది డిప్యూటీ సీఎం ఉన్నాడు, సీఎం ఉన్నాడు, ప్రధానమంత్రి వచ్చినాడు, కనీసం అంతకుముందు రెండు వేల పద్దెనిమిదిలో బీజేపీలో డిక్లరేషన్, రాయలసీమ డిక్లరేషను అదన్నా గుర్తుకు చేసుకోవాలి కదా. ఒరే మనం ఇచ్చినాము, మన పార్టీ ఇచ్చింది, ఆ పార్టీ తరఫున ప్రధానమంత్రి వస్తున్నారు, ఆ బీజేపీలో కన్నా ఇంకిత జ్ఞానం ఉండాలి. మనం అయితే ఓ డిక్లరేషన్ ఇచ్చినాం, దాని గురించిన రెండు మాటలు చెప్పిద్దాము. మీరు చేస్తారో చేస్తారో తర్వాత సంగతి. కనీసం ప్రజలకు ఊరట కలిగించే మాటలన్నా అవి కూడా లేకుండా మిమ్మల్ని మీరు పోగొట్టుకోవడం కోరిక. మీటింగ్ ఇంత పెద్ద మీటింగ్ పెట్టి ఇంతమంది జనాలను బలవంతంగా పోగేసి ఖర్చులు పెట్టి చేసిన పని ఏందంటే మిమ్మల్ని మీరు పోగొట్టుకోవడం కొరక. ఇది చాలా, ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు కేవలం తను ఏదో ప్రధానమంత్రి ముందర నేను అని చూపించుకునీక చేసిన ప్రయత్నం తప్ప ఇది రాయలసీమ ప్రజలకు, ఆంధ్ర రాష్ట్రానికో, కర్నూలు జిల్లాకో ఇస్మంతా కూడా ప్రయోజనం లేదు. లేకపోను. ఇంకొకటి ఏం చెప్తున్నామంటే ప్రత్యేకించి కర్నూలు జిల్లా వెనకబడిన ప్రాంతం, ముందు నుంచి కూడా ఒరే ఒకప్పుడు రాజధానిగా ఉన్నది, ఇప్పుడు కోల్పోయింది. కనీసం శ్రీబాగ్ ఒడంబడిక ప్రకారం హైకోర్టు అన్నా ఇవ్వండి, అది లేదు. రెండు వేల పద్నాలుగు నుంచి ఊదరగొడుతున్నాడు. రెండు వేల మీకు అందరికి గుర్తే ఉండే ఉంటుంది, రెండు వేల పద్నాలుగున ఈ మహానుభావుడు విడిపోయిన తర్వాత నేను సీనియర్ ముఖ్యమంత్రిని అని జెండా ఎగరేయడానికి వచ్చాడు. మొట్టమొదటిసారిగా ఆగస్ట్ ఫిఫ్టీన్త్ రెండు వేల పద్నాలుగు ఆగస్టు పదహైదున జెండా ఎగరేయటానికి వచ్చాడు. వచ్చి దగ్గర దగ్గర ముప్పై పైన హామీలు ఇచ్చినాడు. ఏవి ఆ గుండ్రేవుల కానించి మొదలు పెట్టుకొని, వేదవతి కానించి మొదలు పెట్టుకొని స్మార్ట్ సిటీ చేస్తా అన్నాడు, తర్వాత టెక్స్టైల్ పార్క్ అన్నాడు, జింకల పార్క్ అన్నాడు. ఏం నేను ఆ హబ్బు ఈ హబ్బు అన్ని హబ్బులు రకరకాల హబ్బుల పేర్లు చెప్పినాడు. పని జరుపుకున్నాడు, అయిపోయింది. తర్వాత ఆ రోజునే హైకోర్టు బెంచ్ అన్నాడు. ఆ రోజుల్లో కూడా హైకోర్టు అన్నాడు, హైకోర్టు బెంచ్ అన్నాడు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా కనీసం రాయి కూడా వేసింది లేదు. ఆయన చెప్పిన ఇరవై ముప్పై పైగా హామీలలో ఏ ఒక్కదానికి కనీసం పునాది రాయి వేసిన పాపాన కూడా పోలే.
ఏదో వస్తున్నాడు రాజకీయ పబ్బం కొరకు అబద్ధాలు చెప్తావు, నువ్వు వెళ్ళిపోతావు. ప్రధానమంత్రితోనన్నా చెప్పించలేకపోయినటువంటి దౌర్భాగ్య పరిస్థితులు ఈ కూటమి నాయకులు ఉన్నారే, ఇంతకంటే దౌర్భాగ్య పరిస్థితి ఏంది? కర్నూలు జిల్లాకు ఇప్పటికి కూడా పేపర్లలో రోజు కనపడుతుంది, హైకోర్టు బెంచ్ అంట అంటారు. ఉండేటివన్నీ ఇంచెత్తుకపోయి అమరావతిలో గాలబెడుతున్నావు. ఏది హ్యూమన్ రైట్స్ కోర్టు అయితేమి, ఆ ఎలక్ట్రిసిటీ రెగ్యులేషన్ ఇదైతేమి, లా యూనివర్సిటీ అయితేమి, రకరకాల ఇక్కడ ఉండేట జగన్మోహన్ రెడ్డి గారు ఆలోచన చేసి కష్టపడి కేంద్ర ప్రభుత్వంతో మీకులాగా కూటమిలో లేకపోయినా వాళ్ళను ఒప్పించి తీసుకొచ్చినటువంటి వాటిని ఇవాళ అమరావతికి తరలించకపోతున్నావు. మీకు ఏ రకమైనటువంటి ప్రేమ అంటే కక్షపూరితంగా రాయలసీమ రాయలసీమలో కర్నూలు పైన కక్షపూరితంగా ఈ కూటమి నాయకులు వ్యవహరిస్తున్నారు. కనీసం కర్నూలు అన్న స్మార్ట్ సిటీగా అనౌన్స్ చేసి ఎంతో కొంత నిధులు కర్నూలు వెనుకబడిపోయింది, ఒకప్పుడు రాజధానిగా అనిపించుకుంది, ఇప్పుడన్నా ఏమన్నా చేద్దాం, ప్రధానమంత్రి అంత బలమైన వ్యక్తిని పిలుచుకొచ్చాము. ఏంటి ఈ పరిస్థితి అంటే ఈ ఈ ఈ ప్రాంత ప్రజలు ఏమి చేయలేరనే, ఏం చేతగానోళ్ళనే ఏం ఆలోచన చేస్తున్నారు? డబ్బులు మావి, మీటింగ్ మావి, ఒక తిట్టిన ఎనభై వేల ఎకరాలు పోగొట్టుకొని కృష్ణా రివర్ అంతా, కృష్ణా వాటర్ అంతా కిందికి తీసుకెళ్తున్నారు, అక్కడ నష్టము. కడపకు స్టీల్ ఫ్యాక్టరీ ఇస్తామన్నారు, అది లేదు. కనీసం మా దగ్గర ఉండేది దానివల్ల ఏదన్నా బాగుపడతామయ్యా. సిద్ధేశ్వరం ఒట్టి వంతెన వద్దు, దానికి బ్రిడ్జి కమ్ ఇది చే డ్యామ్ కమ్ బ్రిడ్జి చేయండి అంటే దానికి కూడా కనీసం చెప్పించలేకపోయినారే మీరు. దీనిలోకి ఒక పైసా నిధులు లేవు. రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు మీకు అందరికి గుర్తుండి ఉంటుంది, రెండు వేల పంతొమ్మిది ఎలక్షన్స్కు ముందు గబా గబా అప్పుడు కూడా ఇట్లాగే ఒక నాయకుడిని పార్టీలకు చేర్చుకుంటూ జీవోలు ఇష్యూ చేసినారు, చిత్తు పేపర్లు. ఏంటివి? గుండ్రేవులకు రెండు వేల రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నాం, వేదవతికి రెండు వేల ఐదు వందల కోట్లు ఇస్తున్నాం, జీవో ఇది ఇదిగో అని.
మీటింగ్లో ఉన్నాను. ఇంకా పదిహేను నిమిషాలలో మీటింగ్ అయిపోయింది.
ఎలక్షన్స్ మార్చిలో అయితే ఎలక్షన్స్ మార్చిలో అయితే జనవరిలో జీవోలు ఇచ్చినారు,
ప్రదీప్ అన్న కూడా మాట్లాడారు.
జనవరిలో జీవోలు ఇచ్చినారు.
మరి ఇప్పుడు పదహైదు నెలలు అయిపోయింది, ఎందుకు మొదలు పెట్టలేకపోయినారు, ఎందుకు చేయలేకపోయినారు? అంటే ఎంతకాలము మోసపు మాటలు, అబద్ధాలు, వెన్నుపోట్లు, ఈ దౌర్భాగ్య రాజకీయం తప్ప చంద్రబాబు నాయుడు మంచి పరిపాలన ఎప్పుడూ అందించలేడు. ఆయనకు ఈయన తాళమేయటం, ఎవరు ఈయనకు ఎట్టాకు సొంత ఏది లేదు, ఈసారి పూర్తిగా ఎత్తిపోయింది పవన్ కళ్యాణ్ గారు. ఇంకొక పదహైదు నువ్వు ప్రధానమంత్రిని దగ్గర పెట్టుకొని ఇంకొక పదహైదు మేమే ఉంటామని చెప్పాల్సిన పరిస్థితి ఏదా ఈ కర్మ? ఏడన్నా పోనీ నువ్వు సీఎం అవుతావని చెప్పుకున్నావన్నా, నెక్స్ట్ ప్రధానమంత్రి గారి దయ వల్ల నేను అవుతానని చెప్పుకున్నా అది ఒక గౌరవంగానే ఉండేదేమో. ఇదేమి ఏడుపుకుల్లో తను పదహైదేళ్ళు కూటమి అన్నట్టుగా, అయ్యే చంద్రబాబు నాయుడు కింద నేను జీతం చేస్తానన్నట్టుగా చెప్పుకుంటున్నాడు ఆ మనిషి. ఇది దౌర్భాగ్య పరిస్థితి, కూటమి నాయకుల పరిస్థితి. సో కాబట్టి ఖచ్చితంగా ఇప్పటికే ప్రజల్లో చాలా వ్యతిరేకత వచ్చింది. రెండు వేల ఇరవై తొమ్మిది లోపు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా, ఇరవై తొమ్మిది కానీ ఇరవై తొమ్మిది లోపు ఎప్పుడు ఎలక్షన్లు వచ్చినా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనకు వీళ్ళ పరిపాలనకు డిఫరెన్స్ ప్రజలకు అర్థమైపోయింది. అప్పుడు ఎంత నీతిమంతమైన పరిపాలన ఉండింది, ఇప్పుడేంది పరిస్థితి? అప్పుడు.